హాయ్ ఫ్రెండ్స్, అవకాడో తోటి కొత్తగా వెరైటీగా నేను ఒక అవకాడో తీసుకున్న, పండింది. చక్కగా కావాల్సిన పదార్థాలు దీనికి మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకుని సన్నగా తరుక్కున్నాను. కొత్తిమీర ఒక కట్ట, సాల్ట్, అవకాడో ఒకటి చెక్కుకుని మంచిగా అట్లా పెట్టుకున్నాను నీట్గా. నిమ్మకాయ ఒకటి, పచ్చిమిర్చి 2 తీసుకోండి. కారం ఉంటే 2-3 తీసుకుంటే బాగుంటుంది, కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే. ఇవన్నీ కలిపి ఒక పావు కిలో మరమరాలు శుభ్రంగా చేసుకుని, తడపొద్దు, చక్కగా ఇది మెత్త కలుపుకుంటే అదే మెత్తగా అవుతుంది. ఇట్లా శుభ్రం చేసుకున్న దాంట్లో కొత్తిమీర కొద్దిగా, మిర్చి 2-3 తరుక్కున్నాను మిర్చి, ఆనియన్ మీడియం సైజ్ సన్నగా తరుక్కున్న ఆనియన్ ఒకటి, సాల్ట్, ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఈ కలుపుతూ బాగా ఇవన్నీ కలుపుకుని ఇందులోనే ఒక నిమ్మకాయ ఒకటి వేసిన సరిపోయింది మాకు. పావు కిలోకి ఒకటి వేసిన. ఇందులో అవకాడో కూడా ఇట్లా స్మాష్ చేసి చక్కగా ఇట్లా అంటే మెత్తగా అయిపోతుంది అది. దాన్ని గుజ్జుగా చేసేసి ఇందులో మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి, అయిపోతుంది మిక్సర్. ఇంక ఇట్లా చేసుకున్నాను నేను. ఇది మొత్తం మరమరాలు అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికర. ఇగో మిక్సర్ ఇట్లా తయారైపోతుంది. కొద్ది కొద్ది ఎవరైనా వచ్చినా అందరూ ఇంట్లో వాళ్ళు కొంచెం తింటాకి చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. ప్లీజ్ లైక్ తప్పనిసరి.